ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇదేందో ఏదో ఫ్రైడ్ రైస్ లాగా ఉంది, ఏంది పక్కన బజ్జీలు పెట్టుండే ఏందో అనుకుంటున్నారా? ఇదేనండి మన రాయలసీమ స్పెషల్ బొరుగులతో తయారు చేసిన ఉగ్గాని, పక్కన మిరగాయ బజ్జీ. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా మన ఇంట్లో మనమే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ మన సైడ్ అయితే రెస్టారెంట్లో అట్లా దొరకవు, కర్నూలు సైడ్ అయితే ప్రతి హోటల్లో దొరుకుతాయి. ఇంకేం ఇప్పుడు ఇటు కూడా తయారు చేస్తున్నారండి ఉగ్గానిని. దీన్ని మన ఇంట్లో మనం అయితే సింపుల్గా తయారు చేసుకుంటాం. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను రుద్ర, మా ఆవిడ శారద. ఫ్రెండ్స్, ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ బొరుగులతో తయారు చేసిన ఉగ్గాని మిర్చి బజ్జీ ఇంక తయారు చేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. చూడండి, కర్నూలు సైడ్ ఉగ్గాని ఈరోజు మన స్పెషల్. ఒక 100 గ్రాములు బొరుగులు తీసుకున్నామండి. వాటిని ముందుగా మనం నీళ్ళల్లో నానబెట్టుకుంటున్నాం, ఓకేనా?
కడుగు వేసుకోవాలి. కడిగి
వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం మనకి దుమ్ము దుమ్ముగా అతుక్కుంటా ఉంటుంది పౌడరు.
కడిగితేనే బాగుండేది ఉగ్గాని.
అందుకని ఒకసారి మంచి నీళ్ళలో శుభ్రంగా కడుక్కుంటున్నాం. చూడండి, నీళ్ళల్లో ఒకసారి కడిగేసుకొని ఈ విధంగా వాటర్ని పిండేసుకుంటున్నాం.
పిండేసుకుంటా ఎమ్మటే ఇట్లా ముంచి లేపి తీసి పిండేసుకోవాలండి, లేకపోతే మెత్తబడిపోతాయి.
వెంటనే తీసేసుకోవాలండి, నీళ్ళలో పోసి ఎక్కువసేపు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉండడం వల్ల ఏంటంటే బాగా నానిపోతాయి. అవి నానిపోతే బాగోదు.
మెత్తబడిపోతాయి, చేతికి కూడా.
ఈ విధంగా నీళ్ళలోంచి దేవేసుకోవాలి. కొద్దిగా వాటర్ని పిండేసుకొని వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాం మొత్తం. మనం ఇక్కడైతే ఇడ్లీలు, దోశ, అట్టు అని తింటుంటామండి టిఫిన్లు, పూరి, చపాతీ అని. అటు రాయలసీమ సైడ్ అయితే వాళ్ళు పొద్దున్నే వాళ్ళకి టిఫిన్ ఇదే ఉగ్గాని. మా ఆవిడ కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటుంది, నేనైతే తిన్నాను. మనంతా గుంటూరు సైడ్ కదా, ఆవిడ అటు ప్రకాశం ఒంగోలు సైడ్ కాబట్టి ఆవిడ కూడా ఎక్కువ ఇదే తింటుంటుంది, ఉగ్గాని ఉగ్గాని అని కలవరిస్తుంటుంది. కొంచెం పొడి పొడి ఆడాలని కొంచెం శనగపిండి వేసుకుంటున్నామండి దాంట్లోకి.
పప్పుల పొడి,
శనగపిండి అంటే మన పప్పుల పొడి, మన బజ్జీలు వేసుకునే పిండి కాకుండా మన పప్పుల పొడి, ఎండుశనగపప్పుని పొడిగా చేసుకొని వాటిలో కలుపుకుంటున్నాం.
పప్పుల పొడి ఎండు శనగపప్పు ఇట్లా పొడి పొడిగా ఉంటుంది, లేకపోతే సంగటి సంగటిగా ఉంటుంది.
అప్పుడు మనకు కొంచెం పొడి పొడిగా ఉంటుంది.
ఇది వేసుకోకపోతే సంగటిగా ఉంటుంది.
స్టవ్ వెలిగించుకుంటున్నామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం కళాయి పెట్టేసుకుంటున్నాం దాని మీద. దానిలోకి ఇప్పుడు తాలింపుగా నూనె, తాలింపుకి తగినంత నూనె పోసుకుంటున్నాము. ఇది వెరీ ఫేమస్ అండి ఉగ్గాని. చూసిన వాళ్ళకేమో పులిహార అనుకుంటారు. నేను అలానే మోసపోయానండి ఒకసారి. కర్నూలు సైడ్ పోయినప్పుడు పులిహార అంటే ఇష్టం అని హోటల్లో ఒకటి పెట్టమన్నా. తేరా చూస్తే అది పులిహార కాదు, ఉగ్గాని అయింది. నూనె కాగిందండి. దాంట్లోకి ముందుగా మనం జీలకర్ర వేసుకుంటున్నాము. పోపు పెట్టుకోవాలా, పోపు అనేది తాలింపుని.
కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఆవాలు,
ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాం.
ఉల్లిపాయలు,
అలానే మనం ఒక ఉల్లిపాయని తరిగి పెట్టుకున్నాము, ఆ ఉల్లిపాయని వేసుకుంటున్నాం. కొద్దిగా ఉల్లిపాయ వేగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. నిలువుగా ఒక 4 పచ్చిమిరకాయలని నిలువుగా కట్ చేసుకున్నాం. దాంట్లోకి కరివేపాకు వేసుకుంటున్నామండి.
కరివేపాకు
దాంట్లోకి ఇప్పుడు మనం ఇందాక ఒక టమాటా తరిగి పెట్టుకున్నామండి పొడుగ్గా.
ఒక టమాటా పొడవుగా పెట్టుకున్నామండి.
ఆ టమాటాని దాంట్లోకి వేసుకుంటున్నాం.
కొంచెం కారానికి కొంచెం కారం,
ఇప్పుడు దీంట్లోకి మనం అంతా
కొంచెం కొంచెం
ఒక చిటికెడు కారం వేసుకుంటున్నామండి. అలానే ఒక చిటికెడు పసుపు, ఉప్పు చూసేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి బొరుగుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. దీనిలో ఒక స్పూను, ఒక ముప్పావు స్పూన్ వేసుకున్నాము ఉప్పు. మొత్తం ఒకసారి కలుపుకున్నామండి. మన గ్రేవీ రెడీ అయిందండి. టమాటా కూడా పూర్తిగా ఉడకకూడదండి, కొంచెం ముక్క ముక్కగా ఉండాలి. మనం తింటుంటే మన పంటికి తగలాలి. ఇప్పుడు దాంట్లోకి మనం బొరుగులు పోసుకుంటున్నాం. సరే, మొత్తం కలబెట్టేసుకుందాం.
మన ఉగ్గాని రెడీ అయిందండి. ఇక చివరిగా మనం కొత్తిమీర చల్లుకుంటున్నాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, వెరీ టేస్టీ ఫుడ్. బాగా చేసుకున్నప్పుడప్పుడుగా బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకొని తినచ్చు.
బ్రేక్ఫాస్ట్ బాగుంటుందండి.
పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది.
మళ్ళీ
దీంట్లో మనకి మిరగాయ బజ్జీ అయితే బాగుంటుంది. ఆ బజ్జీ మేము వేసుకునే టైం లేదండి, అందుకని బజార్ నుంచి ఒక 2 బజ్జీ తీసుకొచ్చాను. ఇంకా అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకొని మనం కింద పెట్టేసుకుందాం. ఉగ్గాని రెడీ. హాయ్ అండి, ఇదిగోండి మీకే స్పెషల్. ఏంటి అనుకున్నారా? ఇదే మన బొరుగులతో తయారు చేసిన ఉగ్గాని, 2 మిర్చి బజ్జీ. అయిపోయింది మన వంట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. నేను ఎప్పుడు తినలేదండి, ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. వేడి వేడిగా ఉందండి, హాట్ హాట్గా బాగా కాలుతుంది, సూపర్గా ఉంది. ఫస్ట్ టైం నేను ఇప్పుడే తింటాం, నేను ఎప్పుడు తినలా. ఎక్కడైనా టిఫిన్కి వెళ్ళినప్పుడు హోటల్లో కనిపిస్తుంటాయి, కానీ వీటి జోలికి ఎప్పుడు పోను నేను, ఎందుకంటే ఆ టేస్ట్ తెలియదు కదా నాకు. సూపర్గా ఉందండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. బొరుగులని మన షాపులో అమ్ముతుంటారు. సింపుల్ కాస్ట్, సింపుల్ ప్రాసెస్, 5-5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. పెద్ద కష్టమే పని ఏం కాదు. ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో ముగించే సమయం వచ్చేసింది. ఫ్రెండ్స్, జస్ట్ ఒక్క లైక్, ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నాను అబ్బా, ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన స్క్రీన్ మీద అవుపిస్తుంటుంది RUDRA TELUGU COOKING TRAVELLER అని, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద టచ్ చేయండి. మేము పెట్టిన ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీకే వస్తుంది. వీడియో బాగుంది, ఇది మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ ప్రతిరోజు డే బై డే మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye. Rudra.